నమస్తే అండి. మనకు చాలా రోజుల తర్వాత ఒక మంచి ప్రాపర్టీ వచ్చిందండి. 200 గజాల ప్రాపర్టీ ఇది, G+1 property. Details అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నాను, సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఈ హౌస్ వచ్చేసి మనకు 200 గజాల ఈస్ట్ ఫేస్ హౌస్ అండి, G+1 house. Lift provision కూడా ఉందండి. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు ఉంది. ర్యాంప్ కూడా మొత్తం గ్రానైట్తో చేశారు చూడండి. ఇక్కడ underground drainage system, municipal water అన్నీ కూడా ఉన్నాయండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. పార్కింగ్ దగ్గర చూడండి, మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారు. ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఇది బోర్ అండి, బోర్ విత్ మోటారు. అదేవిధంగా పిల్లర్ కూడా 15 ఇంచెస్ పిల్లర్ అండి. పిల్లర్ కూడా టైల్స్ కూడా ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి మనకు మున్సిపల్ వాటర్ కోసం సంప్ అండి. పార్కింగ్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఆల్మోస్ట్ 90% వర్క్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇది వచ్చేసి మనకు లిఫ్ట్ ప్రొవిజన్ అండి. ఇది ఈస్ట్ ఫేస్ 200 గజాల G+1 house అండి. ఇక్కడ వరండాలోని ఎలివేషన్లో కూడా పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఇటు సైడ్ కూడా మొత్తం పార్కింగ్ ప్లేస్ చేశారు. ఈ పార్కింగ్లో కూడా మొత్తం ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇక్కడ వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఈ వాష్ ఏరియాలో కూడా టైల్స్ కూడా చూడండి హాఫ్ వరకు పేస్ట్ చేశారు. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్ అండి. ఈస్ట్ ఫేస్ 200 గజాల హౌస్ ఇది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. ఇది మెయిన్ డోర్ అండి, టేక్వుడ్తో చేసింది. ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. లివింగ్ రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారండి. అదేవిధంగా విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇక్కడ పెద్దది కూడా మనకు టీవీ షెల్ఫ్ అండి. ఇటు వచ్చేసి ఎదురుగా వచ్చేసి మనకు ఇదంతా కూడా dining area cum open kitchen అండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇటు వచ్చేసి పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్లో హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. ఇది ఆల్మోస్ట్ 90% వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఇంకొక 1 మంత్లో మీకు Ready to Occupy చేసిస్తారు. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇది కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి.
ఫస్ట్ ఫ్లోర్లో మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది మనకు హౌజు. ఈ పార్కింగ్ ప్లేస్ అంతా కలిసి రావడం వల్ల ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇందులో టైల్స్ వర్క్ అయిపోయిందండి. ఇందులో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు 2 సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారు. వెంటిలేషన్కి అయితే ఏం ప్రాబ్లం లేదండి. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మార్బుల్సే ఇచ్చారండి. ఫాల్ సీలింగ్ కూడా ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. ఇంకా కలర్స్ వేయలేదండి. ఇటు వచ్చేసి ఇంకొకటి మనకు ఎక్స్ట్రా ఒకటి విండో ఇచ్చారు. ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కొంచెం స్పేస్ లాగా చేసి టైల్స్ పేస్ట్ చేశారండి ఇక్కడ. అదేవిధంగా ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్. ఇది అటాచ్డ్ వాష్రూమ్లో కూడా టైల్స్ వర్క్ అయిపోయిందండి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇది ఈస్ట్ ఫేస్ 200 గజాల హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ ఇచ్చారు. పెద్ద పార్కింగ్ కూడా ఇచ్చారండి. మీరు లోనుకు కూడా వెళ్ళొచ్చు. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. స్కూల్కు, కాలేజీకి, షాప్స్ కూడా. ఇదంతా ఫాల్ సీలింగ్. అదేవిధంగా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇక్కడ డైనింగ్ ఏరియా, ఓపెన్ కిచెను, పూజ రూము. అదేవిధంగా ఇది వచ్చేసి లివింగ్ రూమ్ ప్లేస్ అండి. పార్కింగ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఇచ్చారు పార్కింగ్ కూడా. ఇటు నార్త్ సైడ్ వచ్చేసి మనకు ఒక 3 ఫీట్ గల్లీ ఇచ్చారండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇక్కడ ఫ్లోరింగ్ కూడా గ్రానైట్ ఇచ్చారు చూడండి. ఇది హౌస్ వచ్చేసి మనకు 100% వాస్తు ప్రకారమే కన్స్ట్రక్షన్ చేశారండి. చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయండి, ఉండొచ్చు. మీకు రెంట్ కూడా కావాలన్నా రెంట్ కూడా వస్తుందండి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేసు, ఎదురుగా కూడా పార్కింగ్ ప్లేసేనండి. ఇది వచ్చేసి మనకు ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్కి మనకి ఇది స్పేస్ అండి. ఇది లిఫ్ట్ కోసము. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకు మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ చేశారు చూడండి. ఇది వచ్చేసి మనకు ఈ స్టెప్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ కండి. స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారు. స్టెప్స్ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైటేనండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఈ ఫస్ట్ ఫ్లోర్ కండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఇది బాల్కనీ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ మొత్తం గ్రానైటే ఇచ్చారు. ఎలివేషన్లో ఈ స్టీల్ గ్లాస్ కూడా అది ఫిట్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ ఇక్కడ స్పేస్ వస్తుందండి డోర్ పక్కనే.
ఇది మనకు ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్. ఇదంతా కూడా చూడండి, మొత్తం కూడా మనకు చేశారు ఫాల్ సీలింగ్ అంతా కూడా. అదేవిధంగా డోర్కు టూ సైడ్స్ కూడా పెద్ద టైల్స్ పేస్ట్ చేశారండి. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో లివింగ్ రూమ్ ప్లేస్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ ఫ్లోర్లో కూడా మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారు. అదేవిధంగా ఫ్లోరింగ్ అంతా కూడా మనకు మార్బుల్స్ ఇచ్చారండి. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. అదేవిధంగా 2 విండోస్ ఇచ్చారండి వెంటిలేషన్ కోసము. ఎదురుగా వచ్చేసి మనకు టీవీ షెల్ఫ్ అండి ఇది. అదేవిధంగా ఇటు వచ్చేసి డైనింగ్ ఏరియా, ఓపెన్ కిచెన్, పూజ రూమ్ ఉందండి. ఈ రెండింటికి మధ్యలో కూడా ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. ఇదంతా ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేశారు చూడండి. ఇక్కడ ఈ డైనింగ్ ఏరియాలో షెల్ఫ్లు ఇచ్చారు. ఈ కార్నర్కి వచ్చేసి మనకు ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు ఇక్కడ. అదేవిధంగా విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇటు ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. దాని పక్కనే ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా హాఫ్ వరకు కూడా టైల్స్ పేస్ట్ చేశారండి. ఫాల్ సీలింగ్ చేసి లైట్ కూడా ఫిట్ చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇది ఓపెన్ కిచెన్ కూడా ఇచ్చారు. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు కూడా పేస్ట్ చేశారు చూడండి. అదేవిధంగా ఈ కిచెన్లో చూడండి మనకు సబ్జా కూడా ఇచ్చారు. మనకు వుడ్ వర్క్ చేసుకుంటానికి ఈజీగా ఉండటానికి. అదేవిధంగా ఎక్స్ట్రా ఏమైనా సామాన్లు పైన స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా టైల్స్ పేస్ట్ చేశారండి. ఆ లాస్ట్కి వచ్చేసి మనకు వాష్ బేసిన్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ యూపీవీసీ విండో ఇస్తారు. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి, లైట్లు ఫిట్ చేశారు. అదేవిధంగా ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు. ఈ డోర్ పక్క నుంచి మనకు ఇక్కడ వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. ఈ ఎదురుగా వచ్చేసి మనకు గ్లాస్ విండో ఇస్తారు. ఇక్కడ మీకు వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి అదేవిధంగా స్విచ్ పాయింట్ కూడా ఇచ్చారండి. ఇదంతా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. ఇది నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. నాగారంలో ఉంది. త్వరలో ఇది నాగారం జిహెచ్ఎంసిలో మిక్స్ చేస్తున్నారండి, కలిపేస్తున్నారు. సో రేట్లు ఇంకా చాలా ఎక్కువ అవుతాయండి. ఇది వచ్చేసి మనకు G+1 house. ఈ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి 1,70,00,000 చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. లోన్ కూడా బిల్డర్ మీకు లోన్ కూడా చేసిస్తారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ట్యాప్స్ షవర్ చేయలేదు, చేస్తున్నారు. డైలీ కూడా వర్క్ నడుస్తుందండి. దీని యొక్క ధర వచ్చేసి ఇంటికి 1,70,00,000 చెప్తున్నారండి. తక్కువ చేస్తారండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో 2 విండోస్ ఇచ్చారండి. మనకు వెంటిలేషన్ కోసం షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. చాలా స్పేషియస్గా ఉంది చూడండి మాస్టర్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి.
అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఇక్కడ కూడా ఒక ఎక్స్ట్రా విండో ఇచ్చారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో కూడా మనకు వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. కామన్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు, అటాచ్డ్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. అదేవిధంగా బయట కూడా ఎక్స్ట్రా ఒకటి వాష్ ఏరియాస్ ప్లేస్ ఇస్తున్నారండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి 200 గజాలు ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. G+1 house. Ground floor వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెను, పెద్ద పార్కింగ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారండి. అదేవిధంగా ఈ లో రూఫ్ ఇచ్చారు చూడండి. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు. చుట్టూ కూడా హౌజెస్ ఏ ఉన్నాయండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. ప్రైస్ కూడా నెగోషియబుల్ చేస్తారండి. మీకు ఒకవేళ హౌస్ చూడండి, చూసిన తర్వాత మీరు ఒకవేళ హౌస్ నచ్చితే మీరు డిస్కస్ చేయొచ్చు. ఇది ఫిక్స్ ప్రైస్ కాదండి, 1,70,00,000 మీకు నెగోషియబుల్ ఉంటుంది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి ఇక్కడ బాల్కనీ ప్లేస్ అండి. ఇదంతా చుట్టూ కూడా హౌజెస్ ఏ ఉన్నాయి, రెంట్ కూడా వస్తుందండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది, వాకబుల్ డిస్టెన్సే ఉంటుందండి. ఇటు నార్త్ సైడ్ కూడా ఫ్లోరింగ్ చేశారు చూడండి, సెట్ బ్యాక్ ఇచ్చారు. అదేవిధంగా ఇటు లాస్ట్కి వచ్చేసి మనకు ఇక్కడ వాష్ ఏరియా లాగా ఇచ్చారండి. ఇంకా ట్యాప్స్ అవి ఫిట్ చేయలేదు, చేసిస్తారు. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే ఒక వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఇదంతా కూడా మనకి ఇక్కడ చూడండి, బాల్కనీ చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకి అండి, డాబా మీదకి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ స్టెప్స్ మీద రెయిన్ వాటర్ రాకుండా స్లాబ్ వేసి క్లోజ్ చేశారండి. ఇక్కడ కూడా ఎలివేషన్లో డిజైన్ కూడా ఇచ్చారు చూడండి. ఇక్కడ ఎలివేషన్లో స్టీల్ రైలింగ్ ఇదంతా డిజైన్ చేశారు. ఇక్కడ కూడా లైట్లు ఫిట్ చేశారండి. ఇక్కడ ఇదంతా కూడా మనకు టెర్రస్ మీద ప్లేసు. ఇది లిఫ్ట్ ప్రొవిజన్ ప్లేస్ వస్తుందండి. ఇది చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చండి. మీకు రెంట్ కూడా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1,70,00,000 చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది. అదేవిధంగా మనకు ఇక్కడ వచ్చేసి 2000 లీటర్వి 2 వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి ఇక్కడ. Thank you అండి, thank you for watching. నమస్తే.